సోయా చిక్కుడు వేస్తారు, మినుములు వేస్తారు, పెసలు వేస్తారు, మొక్కజొన్నలు వేస్తారు అక్కలు పెట్టి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు రైతుగా ఉంటున్నారు?
మేము పెళ్లి చేసుకున్న కాంటి రైతు సంసారం చేస్తున్నాం సార్.
ఫ్రెండ్స్, కంది చేను పంటకి ఎలా కాపాడుకోవాలనేది మీకు చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy. Hi hello guys, ఈరోజు వచ్చేసి ఒక పొలం దగ్గరకు వచ్చాము. పొలంలో ఎలా దున్నుతారు, ఎలా విత్తనం వేస్తారు అనేది మీకు అందరికీ చూపించాలనుకుంటున్నాను. ప్రస్తుతం వచ్చేసి అక్కడ అవ్వ అక్కడ వస్తుంది కదా ఎద్దుల బండి, దాన్ని ఏమంటారావా?
గడము. గడం గడం.
గడేమంటారా?
గుంటిక వాసనాడు.
గుంటిక వాసన అంటే ఇప్పుడు రెండు ఎద్దులకు మధ్యలో కింద అది కట్టారు కదా, దాన్ని ఏమంటారు?
గుంటికే.
గుంటిక అంటారా? ఓకే. ఆ గుంటిక వచ్చేసి లొట్టకు మందు వేస్తున్నారు.
లొట్టకు మంది వేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఏ మందు వేస్తున్నారు ఇక్కడ?
ఇది 20 డిఏపి 20 20.
20 20 డిఏపి మందు వచ్చేసి ఏ దానికి వాడతారు?
20. అన్నిట్లకు వాడతారు సార్.
అన్నిటికీ వాడతారా? అంటే ఇది ఓకే, ఇత్తనం మందా? ఇది
ఇత్తనం మందు కాదు, అడకన భూములు వేస్తాం.
అడుగున భూములు వేస్తారు.
ఇత్తనం శుద్ధి చేసేది అది వేరే.
ఇత్తనం శుద్ధి చేసేది వేరే. ఇప్పుడు దీని ద్వారా ఏం చెట్టు మొలుస్తుంది మనకు?
ఏ పైరైనా మొలుస్తుంది. నలుపై పెరుగు కదల దీనికి.
అంటే చెట్టుకి ధైర్యాన్ని, అంటే ఇది మందా?
ధైర్యం ఇచ్చేది మందు.
మందా? Okay okay okay. ఇప్పుడు మీరు
వర్షం పడితే ఇంకా పెరుగుదల అవుతుంది అన్నమాట.
వర్షం పడితే పెరుగుదల అవుతుంది. ఇప్పుడు ఏం పొలం వేసారు మీరు?
కంది.
కంది వేసారా? ఫ్రెండ్స్, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ పొలం మొత్తం ఎన్ని ఎకరాలు ఉందావా?
ఇది మాది 2 ఎకరాలు.
2 ఎకరాల్లో కంది వేసింది అవ్వగారు. మరి కందికి ఇప్పుడు ఈ పంట 2 ఎకరాలు అంటే ఇప్పుడు పంట రేట్ ఎంత ఉంటుంది?
నీరుడు 10,000 12,000 పోయింది సార్.
10,000 12,000 మరి ఈ సంవత్సరం ఎలా ఉందో పంట రేటు?
తింటాం. దేవునికి తెలుసు.
దేవుడికి తెలుసా?
అదే మరి.
ఓకే. ఇప్పుడు కాదావా, ఇప్పుడు గుంటిక, ఇప్పుడు ఎద్దుకు ఎందుకు మూతికల కట్టారు?
అది ఈ పచ్చదనం ఉంది కదా, అది మూతి పెట్టకుండా.
అవును, ఆ పచ్చదనం పైన మూతి పెట్టకుండా ఆ ఎద్దుల కల్లా కడతారు. ఆహా. ఇప్పుడు ఈ ఎద్దులు వచ్చేసి అలసిపోతాయి కదా, అలసిపోయినప్పుడు దీనికి ఏమి
మేపు నీళ్ళు కొంచెం రెస్ట్ తీయాలి సార్.
రెస్ట్ చేయాల. చూస్తున్నారు కదా మందు ఎలా వేస్తూ ఉన్నారో, అలా కంది చేనుకు మందు వేసుకుంటూ వెళ్తారు. Because of ఇలా మందు వేయడం ద్వారా చెట్టుకు ఎటువంటి పురుగు కానీ ఎదుగుదల దశలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడడానికి వేస్తూ ఉన్నారు. విశాలమైన వాతావరణం, పచ్చని చెట్లు, మేకలు, ఆవులు. టౌన్ ప్రాంగణంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఎవరు కలవరు. కానీ పల్లెటూరు వాతావరణంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ అందరు కలిసికట్టుగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటారు.
ఇలా పైపు ద్వారా మందు మొత్తాన్ని చెట్టు ఇరువైపుగా ఎడమ నుంచి కుడి రెండు వైపులుగా వేస్తారు. డెడ్ ఎండ్ వచ్చాక మనం బస్సులని ఎలా యూటర్న్ చేస్తామో అలాగా ఎద్దులు కూడా టర్నింగ్ అనేది చేస్తూ ఉంటారు. ఎలాగైతే ఆపరేట్ చేస్తూ ఉన్నాడో చూశారు కదా. బస్సుని ఏ విధంగా అయితే డ్రైవర్ ఆపరేట్ చేస్తారో ఇలా ఎద్దును కూడా ఒక రైతు ఎంత చక్కగా తనకు మాట రాకున్నా, తన మాట వినలేకపోయినా కానీ ఎంత మృదువుగా చెప్పుకుంటూ తనను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు చూడండి. వెనకాల ఏదైతే చెట్టు పక్కన యాజ్ it ఈజ్గా ఉందో అలాగనే చెట్టు పక్కన మందు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ కంది చేను పంటకి మందు అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే ఇది ఎదుగుదల దశ కాబట్టి ఇలా మందు వేయడం వల్ల బాగుపడుతుంది. ప్రతి మనిషి కష్టపడేది ఈరోజు చూస్తున్నారు కదా. ఇంతవరకు ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మనకు మందు వేశారు. ఆ తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ మందు వేస్తూ ఉన్నారు. మందు వచ్చేసి పైప్ ద్వారా ఇందులో తన ఒంటికి వేసుకొని ఇలా వేస్తారు. ఇప్పుడు మీరు చేసే విధానాన్ని ఏమంటారన్నా? అవునా? ఇప్పుడు ఆయన చేస్తున్నారు కదా, దాన్ని ఏమంటారు? రైతు బంధు. చూడండి ఫ్రెండ్స్, రైతు వచ్చేసి ఆ వెనకాల భాగంలో ఆయన విత్తనం వేస్తూ ఉన్నాడు. ఆ ఎండింగ్ వరకు వెళ్ళేసి టర్న్ చేసుకుని వస్తారు. చూస్తూ ఉన్నారు కదా, ఆ ఎద్దు వచ్చేసి గడ్డి తినకుండా ఆ మూతికి ఇలా మొత్తం కట్టారు. వాతావరణం, చెట్లు. ఇక్కడ ఒక టెంపుల్లో చాలా మంది కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, ఊరు పెద్దలు. ప్రతి పల్లెటూరుకి ఒక బస్సు అనేది ఉంటుంది, పల్లె వెలుగు బస్సు అనేది. అది వెళ్తూ ఉంది, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా చాలా మంచి వాతావరణం ప్రాంతం అంతా కూడాను. మరొక విషయం ఏంటంటే, రెండు ఎద్దుల మధ్యలో కాడ అది ఉంది కదా, ఆ పక్కన అతను ఆపరేటింగ్ చేస్తున్నప్పుడు ఆ ఎడ్జ్లో తాడు కట్టి పక్కన వెనకాల పైప్ ఉంది కదా, ఆ పైపు ద్వారా ఈయన విత్తనం వేస్తూ ఉన్నాడు. అంటే మందు వేసే విధానమైనా కానీ విత్తనం వేసే విధానమైనా కానీ ఇలాగనే చేస్తారు. మందు వేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు ఈ పంట
15 రోజుల వరకు, నెల వరకు ఉపయోగపడుతుంది. నెలకొకసారి మందు వేస్తాం దీనికి.
ఇప్పుడు వాన పడింది అనుకో, వాన పడడం వల్ల
కలుపు తీస్తాం మళ్ళా. వాన పడితే మా ప్రయోజనమే బాగుంటుంది.
వాన పడితే
ఏమంటే పాస్తాం, కన్నగా ఉండంత పాస్తాం.
గడ్డి మొలిచిన వెంటనే పాస్తారా?
పాసేస్తే దానికి పైరకు ఋతువు వస్తుంది. పురుగు కానీ ఏమే కానీ ఆకులకు తినేయదు.
తినేయదు. గడ్డి మందు ఏమన్నా వేస్తారా?
ఏం గడ్డి మందులకు తీస్తాం.
ఊకే తీయడం మాత్రమే.
మనుషులను పెట్టి తీపిస్తాం. సాలు సాలుకో సాలుకో మంచిని పెట్టి.
ఒకవేళ మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, మీకు పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ పెట్టుబడి రాలేకపోతే మీ పరిస్థితి ఏంది?
ఏం చేస్తాం నాయనా, ఇంకా అప్పుల పాలు కావాల్సిందే.
అప్పుల పాలే కదా.
రైతులము.
ఇంతవరకు నువ్వు ఎంత పెట్టుబడి పెట్టినావు దీనికి?
ఇప్పుడు సేద్యం చేయనీకే 2 ఎకరాలకు 6,000 వచ్చింటుంది ట్రాక్టర్తో సేద్యం చేయ. 20 ముచ్చాలు సేద్యం చేసినాము, ఇత్తనం వేసినాము. 6,000. ఇప్పుడు ఆ గడానికి 2,000 ఇవ్వాలి.
గడానికి 2000. ఈరోజు మొత్తం ఎన్ని ఎకరాకి ఎంత ఇవ్వాలా?
2,000 ఇప్పుడు ఈ 2 ఎకరాలకు.
2 ఎకరాలకు 2000 రూపాయలు. అంటే ఇద్దరు మనుషులు, ఒక మనిషికినా?
2,000. ఒక మనిషికే.
అంటే మొత్తం ఆయన తెచ్చుకుంటాడా? గడెము, ఎద్దులు అన్నీ తెచ్చుకుంటాడా?
అన్నీ ఆయనే తెచ్చుకుంటారు. 2,000 ఇవ్వాలి మనం.
2000 ఇవ్వాలా. మీరు
ఆ మంచికి మన దేశ మంచికి మళ్ళీ 600 ఇవ్వాలి.
మందు వేసే మనిషికి మళ్ళీ 600 ఇవ్వాలా?
నాకు ఒక 300 ఇట కూలి ఇట పెడితే ఇవ్వాలనే 3,000 రూపాయలు అవుతుంది.
కేవలం 2 ఎకరాలకు 3000 రూపాయలు అవుతుంది.
మందు కాక. మందు కాక మందుతోటి 5,000 రూపాయలు ఖర్చు ఇవాళ.
ఇంత ఖర్చు ఉందన్నమాట. అంటే మొత్తానికి పంట వల్ల నష్టమా లాభమా?
పంట బాగా పండి రేటు ఉంటే నష్టమేమి ఉండదు సార్. పంట పండక రేటు తక్కువ, రేటు లేక ఉంటే, పంట రాకుంటే నష్టము.
పంట రాకుంటే నష్టము. దీనివల్ల నువ్వు ఎప్పుడైనా కానీ, నీదేనా 2 ఎకరాల పొలము?
అదే.
ఎప్పుడైనా కానీ ఆదాయం పొందినటువంటిది ఎప్పుడైనా ఉందా ఈ పొలంలో?
ఉంది సార్.
ఏం పంట వల్ల ఆదాయం?
మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న బాగానే పండుతుంది. మా ఇవి ఎకరాకు 10 క్వింటాలు అవుతాయి కందులు.
కందులు 10 క్వింటాలు.
బాగానే బాగానే పండి. నిరుడు వర్షం లేక లాస్ పోయినాం.
వర్షాలంటే బాగా ఒక వారం రోజులు వర్షం పడింది అనుకో, నీళ్లు నిలబడిపోతే నీ పరిస్థితి ఏంది?
ఏం నిలబడదు సార్, పోతాయి.
నీళ్ళు ఎండిపోతాయి. ఇప్పుడు ఈ తడి వచ్చేసి ఎన్ని రోజుల వరకు ఉంటుంది మీకు?
15 రోజులు వస్తుంది.
15 రోజులు పడుతుంది. 15 రోజుల్లో పంట
మళ్ళీ వర్షం పడితే బాగుంటుంది.
బాగుంటుంది,
20 రోజులు అయిందంటే కొంచెం వాడు పడుతుంది.
పాడుపడుతుంది. మొత్తానికైతే ఈ పంట ఎన్ని నెలల దశ గల పంట ఇది?
ఇది 6 నెలల దశకాల పంట.
6 నెలల దశకాలం పంట. ఒక కంది మాత్రమే వేస్తారా, మధ్యలో వేరే చెట్లు కూడా వేస్తారా?
ఏమేయం.
కేవలం కంది మాత్రమే.
కందులు కొంతమంది వేసుకుంటారు, మినుములు, పెసులు, అవి సోయ చిక్కుడు అట్లా వేసుకుంటారు కొంతమంది. రేగళ్ళు అయితే వేస్తారు సార్. సోయ చిక్కుడు వేస్తారు, మినుములు వేస్తారు, పెసలు వేస్తారు, మొక్కజొన్నలు వేస్తారు అక్కలు పెట్టి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు రైతుగా ఉంటున్నారు?
మేము పెళ్ళి చేసుకున్న కానీ రైతు సంసారం చేస్తున్నాం సార్.
ఫ్రెండ్స్, ఇంతవరకు చూశారు కదా కంది చేనుకి మందు ఎలా వేస్తారనేది. ఇంతవరకు అవ్వగారు మనకు చాలా వివరించారు. అవ్వ, మీ పేరేం పేరవ్వ?
సంతోషమ్మ.
సంతోషమ్మ గారు చాలా చక్కగా వివరించారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.